Hi friends, welcome back to my channel. ఫోన్ చేసి దాసు చెప్పిన నిజంతో దీప నా కూతురు అంటూ అందరి ముందు బయటపెట్టిన దశరథ, షాక్లో సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న, శివన్నారాయణ. ఇంతకీ ఏం జరిగింది అసలు? దాసు దశరథకి ఫోన్ చేయడం ఏంటి? దాసు ఎక్కడికి వెళ్ళాడు? మరి దశరథ ఆ నిజాన్ని తెలుసుకొని వెంటనే బయట పెట్టాడా? దీప దగ్గర కన్ఫర్మ్ చేసుకున్నాడా లేదా? లేక దీప నిజం చెప్పాడా లేదా? మరి ఈ విషయం తెలుసుకుని అందరి ఎందుకు షాక్ అయ్యారో, ముఖ్యంగా సుమిత్ర ఎందుకు షాక్ అయిందో ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. Karthika deepam ఇది నా వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇంకా చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న ఇంకా తలనొప్పితో బాధపడుతూ ఉంటే దీప వచ్చి జ్యోత్స్న తల పడుతుంది. అక్కడ దీపం జ్యోత్స్నకు పారిజాతానికి ఇద్దరికి గట్టిగానే కౌంటర్లు ఇచ్చింది. పని మీద పని చెప్పండి, నేను పని చేయడానికి వచ్చాను, సో నీ గదుల్లోకి రావడానికి నాకు పర్మిషన్ అక్కర్లేదు, అలాగే ఏ పని చేయాలి ఏ పని చేయక్కర్లేదు అని చెప్పి చెప్పాల్సిన పని కూడా మీకు ఉండదు, ఎందుకంటే ప్రతి పని నేను చూసుకుంటూ పోతాను కాబట్టి అని చెప్పేసి అంటూ ఇంకా పారిజాతం నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళవే అంటే మీరు తొందరగా వచ్చి నాకు పని చెప్పండి, లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను అంటుంది. ఇదేంటి జ్యోత్స్న ఇలా తగిలించావు నా ప్రాణానికి, అందుకే మనల్ని ఇలా టార్చర్ చేస్తుందంటే మనల్ని టార్చర్ చేయాలని ముగ్గురు పిల్లలు ఇద్దరు బాగా గట్టిగా ఫిక్స్ అయ్యారు. వీళ్ళిద్దరిలో ఏదో మార్పు వచ్చిందని చెప్పి జ్యోత్స్న అంటుంది. మిమ్మల్ని కంటి కనిపెట్టాలి అని చెప్పి దీప అన్నమాట జ్యోత్స్నకు బాగా నాటుకుపోయాయి. దీప ఎందుకు ఇలా మాట్లాడుతుంది? కార్తిక్ కూడా ఎందుకో ఈ మధ్యకాలంలో చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం కాశీ దగ్గరకు వెళ్తుంది. ఏరా మీ నాన్న గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పానంటే ఇంకా ఏం తెలీదు, ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అర్థం కావట్లేదు, అసలు మా నాన్న ఎందుకు వెళ్ళాడో తెలియట్లేదు, ఏమో ఏవేవో రాశాడని చెప్పానంటే ఏం రాశాడో రా నాకు చూపించు అని చెప్పేసి పారిజాతం ఇంకా ఆ కాగితాలని చూపించమని అడిగితే స్వప్న అయితే ఆ కాగితాలని ఎప్పుడో పడేసానులే అమ్మమ్మ గారు మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి పారిజాతం వెళ్ళిపోతుంది. అలా ఇంటికి వెళ్ళిన పారిజాతం కూర్చొని బాధపడుతూ ఉంటే దశరథ వచ్చి ఎందుకు పిన్ని బాధపడుతున్నావు అని చెప్పి నా అడుగుతాడు. ఏం లేదు దశరథ, నా కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడో అర్థం కావట్లేదు, పిచ్చి తండ్రి అసలు వాడికి మతి లేక ఇబ్బంది పడుతున్నాడు, అలాంటి మతి లేని పరిస్థితుల్లో ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు, నేను వెళ్ళిపోతాను నా కోసం వెతకద్దు నేను వస్తాను అని రాశాడంట. అసలు అక్కడ ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అర్థం కావట్లేదు అనగానే నాకు కూడా దాసుతో పనుంది పిన్ని అంటాడు. ఏం పని దశరథ అని చెప్పానంటే, ఏం లేదు పిన్ని, దాసు ఎక్కడో మీకు తెలిస్తే నాకు చెప్పండి అని చెప్పి దశరథ అంటాడు. అది విని దశరథ వెళ్ళిపోయిన తర్వాత వచ్చి జ్యోత్స్న అయితే, ఏంటి డాడ్ నీకు చెప్తున్నారంటే దాసు ఎక్కడున్నాడో తెలిస్తే చెప్పమంటున్నారు, మీ నాన్నకు కూడా ఏదో పని ఉందన్నట్టు అనగానే, ఏ పని నా గురించి తెలుసుకోవడం తప్ప ఆయనకి ఇంకా దాసుతోటి ఏం పని లేదని చెప్పి మనసులో అనుకుంటుంది. ఏంటి ఏం మాట్లాడవు అంటుంది పారిజాత. ఏం లేదులే పద, ముందు కాశీని కలవాలంటే. ఆల్రెడీ నేను వెళ్ళి కలిసి వచ్చాను, ఏమైనా తెలిసిందా, ఫోన్ చేశాడా అని కూడా అడిగాను. అక్కడ ఏం తెలియలేదంట, ఫోన్ కూడా చేయలేదంట, ఆయన వెతకద్దు అని కాగితం మీద రాసి మరీ వెళ్ళిపోయాడంట అని చెప్పాను అంటే అక్కడికి వెళ్ళి ఉంటాడు, ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఈలోపు దశరథ అయితే అసలు దాసుతో ఏం చెప్పాలనుకున్నాడో ఏదో విషయంగా తనకి చెప్పడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ చివరాఖరికి చెప్పే పరిస్థితులు లేకపోవడం తనకి పూర్తి గతాన్ని మర్చిపోవడం జరిగింది. కానీ ఆ రోజు జ్యోత్స్నని రిసెప్షన్ రోజు దీప తీసుకొని లోపలికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు, ఏం చెప్పాలనుకున్నాడు ఆ రోజున? కానీ కార్తీక్ బయటకు తీసుకువెళ్ళిపోయాడు, తీసుకువెళ్ళిపోమన్నాడని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ. అలా ఆలోచిస్తున్న దశరథని, ఏవండి ఫోన్ మోగుతుంది, ఏం ఆలోచిస్తున్నారంటే సుమిత్ర కదుపుతుంది. ఒక్కసారిగా దశరథ స్పృహలో వచ్చి ఆ ఫోన్ మోగుతుంది ఒక నిమిషం అని గబగబా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసేసరికి అన్నయ్య అని చెప్పిన అవతలి నుంచి వాయిస్ వినబడుతుంది. ఎవరని చెప్పి దశరథ అడిగేసరికి అన్నయ్య నేను అని చెప్పి అంటాడు దాసు. అని చెప్పిన దశరథ అంటాడు, అవునన్నయ్య నేను ఎక్కడున్నానో మీరు అన్ని అడిగేసరికి నువ్వు ఎక్కడున్నావురా అంటే, మీరు అక్కడ నాతో మాట్లాడుతున్నట్టు అసలు మాట్లాడకండి, దయచేసి మీరు బయటకు వచ్చిన తర్వాత ఇదే నెంబర్కి ఫోన్ చేయండి, ఒక పావు గంట వరకు ఈ నెంబర్లోనే ఉంటాను, లేని పక్షంలో నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తానంటే అసలు నువ్వు ఎక్కడున్నావురా అంటూ ఉంటాడు. ఈలోపు ఫోన్ కట్ అయిపోతుంది. దశరథ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆ ఫోన్ కలవదు. ఏం చేయాలో అర్థం కాక దశరథ బయటకు వస్తాడు. ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత పావు గంట సేపు అలానే వెయిట్ చేస్తూ ఉంటాడు. పావు గంట తర్వాత మళ్ళీ దాసు ఫోన్ చేస్తాడు. వెంటనే దశరథ లిఫ్ట్ చేసి, అలా లిఫ్ట్ చేసిన తర్వాత జేర్ ఫోన్ చేయమని చెప్పి నువ్వేంటి నా రిజ్వల్ పెట్టుకున్నావు అంటే, జిమ్ మన మాటలు ఎవరైనా వినేవాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను ఎక్కడున్నానో తెలిసిపోతాయి అనగానే, ఎవరు వింటారా మన మాటలు, ఎవరు వింటారని చెప్పేసి దశరథ అంటాడు. వింటారనయ్య, మన ఇంట్లో గోళ్ళకు చెవులు ఉండడమే కాదు చెవుల్లో గోళ్ళు కూడా ఉన్నాయి. అక్కడున్న నాయనమ్మ మనవరాలు వాళ్ళు చాలు మన విషయాల గురించి తెలుసుకోవడానికి, మన గురించి ఎంక్వైరీ చేయడానికి అంటే, అసలు వాళ్ళకి నీకు విరోధం ఏంటిరా, తనని కన్న తల్లి కదా, అంటే కన్నతల్లి అంటే మంచి బుద్ధి నేర్పించాలి, మంచి చేయాలి, కానీ ఆవిడ నాకు చేసిందంతా కూడా ద్రోహమే. నాతో పాటు నా కూతురు జీవితాన్ని కూడా నాశనం చేసింది అనగానే, నీ కూతురు ఎవరు, నీ కూతురు ఎవరు, చచ్చిపోయింది కదా అని చెప్పి దశరథ అంటాడు. ఎక్కడ చనిపోయింది అన్నయ్య? నా కూతురు చనిపోలేదు, నీ కూతురు చనిపోలేదు అంటే నా కూతురు ఎందుకో చనిపోతుంది దాసు, నా కూతురు జ్యోత్స్న ఇంట్లోనే ఉంది కదా, నీ కూతురు పురిట్లోనే చనిపోయిందని చెప్పి పిన్ని చెప్పిందని చెప్పి అంటాడు దశరథ. అదంతా అబద్ధం అన్నయ్య అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావురా, అబద్ధం ఏంటి, అసలు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేను వచ్చి నిన్ను కలుస్తానంటే వద్దన్నయ్య, నేను ఎక్కడున్నానో ప్రస్తుతం తెలియకుండా ఉండడమే చాలా మంచిది, ఎందుకంటే ఏ మాత్రం తెలిసినా నన్ను చంపేస్తుంది అని చెప్పినా అంటాడు. ఎవరు చంపేసేదిరా, ఎవరికి నిన్ను చంపాల్సిన అవసరం ఉంది, అసలు ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పిన అంటాడు. ఇంకా దశరథ అయితే ఉందన్నయ్య, నన్ను చంపే అవసరం మీ ఇంట్లోనే ఉంది, మీ ఇంట్లో వాళ్ళకి నేను చచ్చిపోతే లాభం చేకూరుతుంది అని చెప్పి అంటాడు. మా ఇంట్లో అసలు ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నా కూతురు జ్యోత్స్న గురించా అని అంటాడు. నీ కూతురు జ్యోత్స్న ఏంట్రా, జ్యోత్స్న నా కూతురు అంటాడు దశరథ. కాదన్నయ్య, జ్యోత్స్న మీ కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు అని చెప్పి చెప్తాడు. ఇంకా దాసు అయితే అలా దాసు చెప్పేసి ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. జ్యోత్స్న నీ కూతురు అయితే మరి నా కూతురు ఏది, నీ కూతురు నా ఇంట్లో ఎందుకు ఉంది అని చెప్పి అడిగేసరికి దానికి సమాధానం చెప్పాల్సిందే మా అమ్మ పారిజాతం, మీ పిన్ని పారిజాతం అని చెప్పి అంటాడు. పారిజాతం పిన్ని సమాధానం చెప్పడం ఏంటి దాసు, నా కూతురు ఎక్కడుందని చెప్పి అడుగుతాడు. నీ కూతురు కూడా నీ కళ్ళ ముందే ఉందయ్యా, కానీ నీ కూతురు అని తెలియకుండా నీ కళ్ళ ముందు తిరుగుతుంది. ఇప్పుడు తనకి నీ కూతురు అనే నిజం తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నీ మేనల్లుడు కార్తిక్కి అన్ని విషయాలు చెప్పాను, ఒకసారి నువ్వు కార్తిక్ని కలువన్నయ్యా అంటే ఇంకా దశరథ అయితే ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు, అసలు జ్యోత్స్న నీ కూతురు ఏంటి, మరి నా కూతురు ఎక్కడుందని పారిజాతాన్ని చేసినటువంటి పని వల్ల అంటున్నావు ఏంటి, అసలు ఏంటిది అంతా అంటూ ఉండగానే ఫోన్ కట్ అయిపోతుంది. వెంటనే మళ్ళీ దశరథ ఆ నెంబర్కి కాల్ చేస్తూ not reachable అని వస్తుంది. దాసు ఎక్కడున్నాడో తెలియకుండానే అన్నీ చెప్పి ఫోన్ not reachable పెట్టుకున్నాడంటే ఫోన్ స్విచ్ off చేసుకుంటున్నాడు. ముందు కార్తిక్ని కలవమన్నాడు కదా, కార్తిక్ని కలుద్దాం అని చెప్పేసి దశరథ వెళ్ళి కార్తిక్ని కలుస్తాడు. అలా కలిసేసరికి అక్కడ కార్తిక్ ఉంటాడు. సారీ కార్తిక్ అయితే చాలా బాధపడుతూ, మామయ్య ఇప్పుడు నీకు ఇవన్నీ ఎవరు చెప్పారంటే దాసు ఫోన్ చేశాడురా, నా కూతురు జ్యోత్స్న అంటే సారీ నా కూతురు జ్యోత్స్న తన కూతురు అంటున్నాడు ఏంటి, నా కూతురు కూడా బతికే ఉందంటున్నాడు, నా కళ్ళ ముందు ఉండు అంటున్నాడు, కానీ నా కూతురు అని తెలియకుండా నా కళ్ళ ముందు ఉందంటున్నాడు. ఇంకా చెప్పాలంటే నా కూతురికి కూడా తన కూతురు అన్న విషయం తెలుసో లేదో తెలియదు అన్నాడు. చివరాఖరికి నాకు చెప్పింది ఏంటి, నిన్ను కలవమని చెప్పి నీకు అన్ని నిజాలు తెలుసు అని చెప్పి ఇంకా ఏం అర్థం కావట్లేదురా, తల పగిలిపోతుంది కార్తీక్, విషయం ఏంటో చెప్పు అంటే, మామయ్య నువ్వు వినడానికి సిద్ధపడే అంత కాదు, గుండె గట్టిని చేసుకొని, ఎందుకంటే ఏ ఇంట్లోనూ ఎక్కడ జరిగిన వింత కథ ఇది. కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని తెలుసు, కుటుంబంలో మోసాలు జరుగుతున్నాయని తెలుసు, రాజ్యాలు ఒక రాజ్యం మీద మరో రాజ్యం మీద దండెత్తుతారని, అంతేకాకుండా కుట్టీలు పన్నాగాలు పన్నుతారని తెలుసు. కానీ ఒక కుటుంబంలో పుట్టినటువంటి ముసలోళ్ళు ఆ కుటుంబం మొత్తాన్ని కూడా ముంచేయటానికి 25 ఏళ్ల క్రితం రాసినటువంటి చరిత్ర ఇది. చరిత్రను సారీ బంధాలను తెంచేస్తే అనుబంధాలను ముంచేస్తాయి. చేసినటువంటి పని వల్ల నడుస్తున్న కథ ఇది అంటాడు. కార్తీక్ ఏం జరుగుతుందిరా, నాకేం అర్థం కావట్లేదని దశరథ అనేసరికి, చెప్తాను మావయ్య చెప్తాను. 25 సంవత్సరాల క్రితం సుమిత్ర బిడ్డను ప్రసవించిన రోజు దాసు మావయ్య వాళ్ళ భార్య కూడా బిడ్డను ప్రసవించింది కదా అంటాడు కార్తీక్. అవునరా, ఆ రోజున వాళ్ళకి పురుడు వచ్చింది, మేము ఉన్న హాస్పిటల్లోనే వాళ్ళు ఉన్నారు అనగానే, అదే కదా మావయ్య జరిగిన పొరపాటు, అదే ఆ రోజున అదే హాస్పిటల్లో దాసు మావయ్య వాళ్ళ ఆవిడకి పురిటి నొప్పులు రావడం, అక్కడ జ్యోత్స్న పుట్టడం జరిగింది అనగానే, జ్యోత్స్న అక్కడ పుట్టడం ఏంట్రా అని చెప్పినా అంటే, అవును మావయ్య, జ్యోత్స్న దాసు మావయ్యకి ఇంకా వాళ్ళ ఆవిడకి పుట్టినటువంటి బిడ్డ, వాళ్ళ రక్త సంబంధం అనగానే, మరి నా బిడ్డ నాకు సుమిత్రకు పుట్టిన బిడ్డ అని చెప్పి అంటాడు దశరథ. అక్కడికే వస్తున్నాను మామయ్య, అక్కడ జ్యోత్స్న పుట్టిన టైంకి ఇక్కడ దీప కూడా పుట్టింది మావయ్య అంటాడు. దీప పుట్టడం ఏంట్రా అని దశరథ అనేసరికి, విను మావయ్య, ఇక్కడ దీప కూడా పుట్టింది అదే టైంలో. పారిజాతం అమ్మమ్మ మనసులో ఒక ఆలోచన పుట్టింది. ఎందుకంటే అక్కడ ఎవరైతే పుట్టారో ఇక్కడ కూడా వాళ్ళు పుట్టారంటే రెండు చోట్ల ఆడబిడ్డ పుట్టింది. సో తన కొడుకు బిడ్డ అయినటువంటి తన కోడలు పొత్తిళ్ళలో ఉన్నటువంటి జ్యోత్స్నను తీసుకొచ్చి నీ కూతురు అయినటువంటి సుమిత్ర పొత్తిళ్ళలో ఉన్నటువంటి దీపను అక్కడి నుంచి తప్పించి జ్యోత్స్నని అక్కడ పడుకోబెట్టింది అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. అంటే దీప దీప నా కూతురు అయితే మరి ఇన్నాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అక్కడి నుంచి తీసిన తర్వాత తీసుకెళ్ళి కనీసం దాసు మామయ్య భార్య పక్కన పడుకోబెట్టిన ఎంత కొంత ప్రశాంతంగా బ్రతుకుండేది. కానీ ఆ పని చేయలేదు. ఈ పారిజాతం గారు ఈవిడ చేసింది ఏంటో తెలిసి ఆ బిడ్డను చంపేయాలని చెప్పి సైదులకి ఇచ్చింది. సైదులు అంటే నీకు ఐడియా ఉంది కదా మావయ్య, పారిజాతం అమ్మమ్మ దగ్గర ఒక పనివాడు ఉండేవాడు ఎప్పుడూ ఆవిడ ఆవిడ పని తప్ప ఇంకెవరు పని చేయరు అని చెప్పి అన్నాడు. సైదులు అనగానే అవును సైదులు వాడు నీకు ఏదైనా అడిగినా కూడా ఇవ్వను అని చెప్పి చెప్పేవాడు. ఎప్పుడు నువ్వు కంప్లైంట్ చేసేవాడివి కదా దాసు, సారీ కంప్లైంట్ చేసేవాడిని కదా కార్తీక్ అని చెప్పి అంటాడు. దశరథ మామయ్య సైదులకి దీపనిచ్చింది ఈ పారిజాతం అమ్మమ్మ. దీపని తీసుకెళ్ళి సైదులు చంపేయాలి, లెక్క ప్రకారం అదే జరగాలి. కానీ సైదులు మనసు ఎందుకో మారిందో తెలియదు. చివరి నిమిషంలో దీపని తీసుకెళ్ళి బస్ స్టాండ్లో పడుకోబెట్టాడు. ఇదంతా కూడా దాసు మావయ్య చూస్తూనే ఉన్నాడు. అలా చూసిన దాసు మావయ్య ఆ రోజే మీకు నిజం చెప్పినట్లయితే దీపను వెతికి పని జరిగి ఉండేది. కానీ దాసు మావయ్య ఆ నిజాన్ని ఎన్ని సంవత్సరాలు దాచిపెట్టాడు. తన కూతురు ఎక్కడుంది, ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆలోచించాడు. కానీ ఇప్పుడు జ్యోత్స్నల ప్రవర్తన వల్ల, జ్యోత్స్న చూపిస్తున్నటువంటి మూర్ఖత్వం వల్ల, జరుగుతున్న పరిణామాల వల్ల దృష్టిలో పెట్టుకొని దాసు మావయ్య అసలు ఇంటి వారసులు ఎవరు అని చెప్పి వెతకడం మొదలుపెట్టాడు. ఆ వెతికే కార్యక్రమంలో ఆ బస్ స్టాండ్లో సైదులు పెట్టినటువంటి బిడ్డను తీసుకువెళ్ళి పెంచుకున్నటువంటి కుబేర్ గారి ఫోటోని చూసే దీప కుబేర్ గారి దగ్గర పెరిగినటువంటి ఈ ఇంటి వారసురాలని చెప్పి గుర్తుపట్టి ఆయన ఈ నిజాన్ని మీకు చెప్పాలని చెప్పి ఎంగేజ్మెంట్ రోజున అనుకున్నారు. కానీ అప్పటికే ఆయన తలకి దెబ్బ తగిలి ఉండడం, ఆయన చెప్పిన ఏ మాటన మీద నమ్మకం లేకపోవడం పరిస్థితుల వల్ల, మీరేంటి ఈవెన్ నేను కూడా నమ్మలేని పరిస్థితులు ఉండడం వల్ల ఆ నిజాన్ని మరుగున పడిపోయింది. కానీ దాసు మామయ్య తల మీద కొట్టింది ఎవరో తెలుసా? జ్యోత్స్న అంటాడు. దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జ్యోత్స్న కొట్టడం ఏంట్రా అంటే, అవును తన కన్న తండ్రి అని తెలిసి కూడా ఎక్కడ తన గురించి ఇంట్లో నిజం చెప్పేస్తాడో, మీ అందరి ముందు నిజం బయట పెట్టేస్తాడో, దీపక్ అన్యాయం జరగకూడదు అనే ఆలోచనతో ఎక్కడున్నా తన అదృష్టాన్ని కాలరాస్తాడో అన్న అనుమానంతో దాసు తల మీద కొట్టింది జ్యోత్స్న అని చెప్పి అంటాడు. కార్తీక్ ఆ మాటలు విన్న దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే దాసు తల మీద జ్యోత్స్న కొట్టింది, కానీ కారణం ఏంటి ఇంతకాలం కూడా దశరథకు అర్థం కాలేదు. ఎందుకంటే జ్యోత్స్న కొట్టిన రోజునే దశరథ దాసుని కాపాడాడు కాబట్టి. ఇంకా అప్పుడే దశరథ దాసుతోటి కార్తీక్ తోటి నిజం చెప్తాడు. ఆ రోజునే నేను దాసుని కాపాడాను రా, నా ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్ళి జాయిన్ చేసి వాడికి ఎవరు ట్రీట్మెంట్ చేయించారనేది తెలియకుండా ట్రీట్మెంట్ చేయమని చెప్పాను అని చెప్పి చెప్తాడు. దశరథ దాంతో ఒక్కసారిగా షాక్. కార్తీక్ అంటే జ్యోత్స్నను దాస్ మనమని కొట్టడం నువ్వు చూసావా మావయ్య అని అడుగుతాడు. చూశాను రా, నేను చూశాను, కానీ ఎందుకు కొట్టిందో ఈ రోజు వరకు నాకు అర్థం కాకే నేనే తల పట్టుకున్నాను, కానీ ఈ రోజు ఆ విషయం అర్థమైందని చెప్పినా అంటాడు కార్తీక్.
కార్తిక్ని పట్టుకొని చాలా ఏడుస్తాడు దశరథ. ఇంత పెద్ద కుట్రని దేనికి చేసిందిరా పారిజాతం పిన్ని అంటే, మన వంశం ఎప్పటికీ ఉండకుండా ఉండాలని, మన వంశంలో తన రక్తం కలవాలని, అలా కలవడం ద్వారా ఈ వంశానికి వారసురాలు తన మనవరాలు అవుతుందని, తన మనవరాలికి నాకు పెళ్ళి అయిపోతే ఇంకా పురిటి బిడ్డలు తన రక్తంతోనే ఈ ఇంట్లో పుడతారని, అప్పుడు శివనారాయణ గారి ఆస్తి మొత్తం కూడా తన మనవరాలు తన ముది మనవరాలే అనుభవిస్తూ దాంతో పారిజాతం వంశం కూడా శివనారాయణ గారి వంశంలో కలిసిపోతుందన్న స్వార్థంతో పారిజాతం చేసిన కుట్ర ఇది అని చెప్పి కార్తిక్ అంటాడు. దాంతో ఇంకా దశరథ వస్తున్నాను రా ఇంటికి వెళ్తున్నా అని చెప్పి ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత దీపమ్మ దీప జ్యూస్ తీసుకురా అని చెప్పి అడుగుతాడు. వెంటనే దీప జ్యూస్ తీసుకొచ్చి ఇదిగోండి అని చెప్పి అంటే, తాగమ్మా నువ్వు తాగు, నీకోసమే తీసుకురమ్మని అనగానే, అదేంటండి వెంటనే పడి మీరు వచ్చారు, జ్యూస్ దాన్ని తాగమంటారేంటి అని చెప్పి అంటుంది సుమిత్ర. ఏం మన కూతుర్ని జ్యూస్ తాగ అని చెప్పడం తప్ప అని అంటాడు. మన కూతురు ఏంటండి, మన కూతురు జ్యోత్స్న లోపలే ఉందిగా అనగానే, జ్యోత్స్న మన కూతురు కాదు సుమిత్ర, దీపే మన కూతురు అంటాడు. దాంతో మీకేమైందండి, ఈ మాయలు మరాఠీలు మనల్ని కూడా ఏదో మాయ చేసేసింది, తన బుట్టలో వేసేసుకుందని చెప్పి అంటూ జ్యోత్స్న రాణి ఇది చంపాలనుకున్న విషయం మర్చిపోయారు, మిమ్మల్ని చంపడానికి బుల్లెట్ రివాల్వర్లో నుంచి బుల్లెట్ గురిపెట్టి మరీ కాల్చాల్సిన విషయం మర్చిపోయారు అంటుంది సుమిత్ర. అసలు అవి మనకు సంబంధించిన విషయాలే కాదు, అండ్ దీప అలా చేసి మనిషి కాదు, నువ్వు అది ఆలోచించు సుమిత్ర. అయినా ఇక నుంచి దీప నా కూతురే, దీప మాత్రమే నా కూతురు, జ్యోత్స్నకి నాకు ఎటువంటి సంబంధం లేదు అనగానే ఏం మాట్లాడుతున్నారని చెప్పి సుమిత్ర అంటుంది. ఈలోపు శివనారాయణ వచ్చి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, దీప నీ కూతురు అంటావేంటి, జ్యోత్స్న నీ కూతురు, ఆ విషయం నువ్వు మర్చిపోతే ఎలా అంటూ ఉంటాడు. నాన్న ఎట్టి పరిస్థితిలోనూ నేను మర్చిపోలేదు, దీపే నా కూతురు, దీపే నా కన్న కూతురు, జ్యోత్స్న నా కూతురు కాదు. ఏం పారిజాతం పిన్ని, నిజం నువ్వే బయట పెడతావా నన్ను బయట పెట్టమంటావా అంటే, ఏం చేసిందిరా ఏం చేసింది అది అంటాడు శివనారాయణ. ఎవరైతే ఒక ఇంటికి ఎప్పుడు కూడా ద్రోహం చేయకూడదు అనుకుంటారో అలాంటి వారి జాబితంలో ఉండకూడదు మనిషి ఈవిడ. ఎందుకంటే ఈ ఇంటికి ద్రోహం చేసింది, తిన్నింటి వాసాలు లెక్క పెట్టింది, కూర్చున్న ఇంటికే కొంపంటిలాగా తయారైంది అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఏం చేసిందో చెప్పమంటే అని చెప్పి సుమిత్ర అంటుంది. ఏం చేసిందా, పుట్టినప్పుడే జ్యోత్స్నని తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టి దీపం తీసుకెళ్ళి దాసు వాళ్ళ ఆవిడ పక్కన పడుకోబెట్టింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. ఎవరు చెప్పారు మీకు కట్టు కథ అంటుంది. కట్టు కథ కాదు, జ్యోత్స్న కన్న తండ్రి అయిన దాసు చెప్పాడు జరిగిన కథ, ఆ కథకు సాక్ష్యం వాడే. కార్తీక్ కూడా నిజం తెలుసు, అందుకే దీపను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగానే డైరెక్ట్గా ఇక్కడికి తీసుకొచ్చాడు.
ఈ ఇంటికి తన దగ్గర చేయాలని ప్రయత్నం మొదలుపెట్టాడు. అందుకోసమే ఆ నిజం తెలుసుకొని దీప కూడా ఈ ఇంటికి వచ్చింది అంటాడు. దశరథ ఒక్కసారిగా పారిజాతం ఇంకా జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అవుతారు. సుమిత్ర శివనారాయణ అయితే దశరథకి ఏదో అయ్యింది అందుకే ఇలా మాట్లాడుతున్నారని చెప్పి అంటారు. కానీ దశరథ క్లియర్గా జరిగింది మొత్తం చెప్పిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా పారిజాతం శివనారాయణ వంక చూస్తూ ఉంటే శివనారాయణ పారిజాతం చంప చెల్లుమనిపిస్తాడు. జిమ్మి రాక్షసి, నీకంటే ఒక బ్రతకనివ్వచ్చు, ఈ ఇంట్లో ఒక హోదాని ఇచ్చే బ్రతకమని చెప్పాను, వదిలేస్తే నువ్వు నా కుటుంబాన్నే నాశనం చేయాలనుకుంటున్నావా? నా ఇంటినే వంశాన్ని సంకారం చేయాలనుకుంటున్నావా? నా ఇంటి వారసురాల్ని లేకుండా చేయాలనుకుంటున్నావా అని చెప్పేసి శివనారాయణ ఇంకా పారిజాతాన్ని అంటూ ఉండేసరికి ఒక్కసారిగా ఇంకా పారిజాతం ఏం చేయాలో అర్థం కాక అలా అలా నిలబడి చూస్తూ ఉంటే, ఇదంతా అబద్ధం అండి, మీరు నమ్మకండి, అసలు నేనెందుకు అలా చేయాలనుకుంటున్నానండి, మీరు అలా చెప్తే ఏది చెప్తే అది నమ్మకండి అంటుంది. ఛీ నోర్మి, వాడు క్లియర్గా చెప్తున్నాడే నా కొడుకు అనగానే మీ కొడుకు అయినా కానీ అబద్ధం చెప్పచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, వాడు నా కన్న కూతురు అనుకుంటున్న జ్యోత్స్న వాడి కూతురు కాదని చెప్పే అంత అబద్ధం చెప్పాల్సిన అవసరం నా కొడుక్కేంటి? అరే దశరథ, డాక్టర్స్ని పిలిపించి డిఎన్ఏ పరీక్షలు చేయించి అవి కూడా వీళ్ళ మునుపటిలా చేస్తారు, జాగ్రత్తగా చేయించి అంటాడు శివనారాయణ. దశరథ నిజంగానే శివనారాయణ చెప్పినట్టే డాక్టర్స్ని పిలిపించి డిఎన్ఏ పరీక్షలు కూడా చేయిస్తాడు. దాంతో ఆ పరీక్షలో క్లియర్గా ఒక విషయం తెలుస్తుంది. అదేంటంటే జ్యోత్స్న ఇంటికి సంబంధించిన మనిషి కాదు అని దీప ఇంటి వారసులని చెప్పి అది తెలుసుకున్న వెంటనే శివనారాయణ కూడా ఇంకా పారిజాతాన్ని ఇంట్లో నుంచి బయట గెంటేయాలి, కానీ దాసు వచ్చిన తర్వాత వాడి దగ్గర నేను కన్ఫామ్ కూడా తీసుకొని అప్పుడు నీకు ఎలాంటి శిక్షలు వేయాలో వేస్తా అంటూ దీప ఈ రోజు నుంచి నువ్వు ఇంటికి వచ్చే తప్ప ఏ పని చేయొద్దు, నువ్వేమి ఇంటి పని మనిషివి కాదు అని చెప్పి మీ నాన్న అదే నా కొడుకు అంటాడు కదా, అది కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళ సంగతి ఏం చేయాలో చూస్తాను. అయినా నీకు నిజం తెలిసిన రోజు అన్ని విషయాల గురించి న్యాయం అడిగి నువ్వు ఈ విషయంలో కూడా న్యాయం చేయమని అడగాలి కదా, ఎందుకు అడగలేదు అంటాడు శివనారాయణ. ఎలా అడగమంటారు తాతయ్య గారు, సాక్ష్యాధారాలు లేని విషయం తెలుసుకొని మీకు నమ్మించి నేను మీకు చెప్పే మీరు నమ్మకం ఇబ్బంది పడే బదులు నా వాళ్ళకి నేను దగ్గరగా ఉండి నా వాళ్ళకి నేను సేవ చేసుకుంటానని కార్తిక్ బాబుని అడిగాను. దానికి ఆయన ఒప్పుకున్నారు. ఎందుకంటే నేను ఆయనకి మరదల్ని కాబట్టి, ఆయన నాకు మేనత్త కొడుకు కాబట్టి ఇల్లు బాగుండాలి, మేమిద్దరం కోరుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి వచ్చి ఇలా తగ్గి మీ అందరికీ పని చేస్తూ ఉంటున్నాను. దీప చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.